బాలు మీనా పెళ్లి రోజు సెలబ్రేట్ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. భర్త సంజయ్తో కలిసి మౌనిక ఇంటికొచ్చింది. ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, బాలు మీనా పెళ్లి రోజు సెలబ్రేషన్స్ కి మౌనికతో పాటు వచ్చిన సంజయ్ అడుగడుగునా గొడవ పెట్టాలని ప్లాన్ చేస్తుంటాడు. తనకు మర్యాదలు తక్కువయ్యాయని హడావిడి చేస్తాడు. ప్రభావతిని ఇరికించిన శృతితో అన్నీ మీరొక్కరే చేస్తారా, మీ కోడళ్లేమీ చెయ్యరా అని మీనాను టార్గెట్ చేస్తాడు. మౌనిక రిక్వెస్ట్ చేయడంతో మీనా సైలెంట్ అయిపోతుంది. పనులన్నీ చేసి పెడుతుంది. రాత్రికి ఇవన్నీ చెయ్యాలి అంటూ పెద్ద లిస్ట్ ఇస్తుంది ప్రభావతి. అవన్నీ అదొక్కరితే ఎలా చేస్తుంది అని నిలదీస్తుంది సుశీల. మరోవైపు ఈ రోజు రాత్రి సంజయ్ మౌనికకు ఎవరి రూమ్ ఇస్తారో డిసైడ్ చేసుకోండి అంటుంది శృతి. మనోజ్ నీ రూమ్ ఇవ్వొచ్చుగా అని ప్రభావతి అంటే, ఆయనకు మా రూంలో తప్ప ఇంకెక్కడా నిద్ర పట్టదత్తయ్య అని తప్పించుకుంటుంది రోహిణి. ఎవరికి వారే తప్పించుకునేందుకు ట్రై చేస్తారు. సంజయ్కి నచ్చిన రూమ్ తీసుకుంటాడ్లే అని సత్యం అంటాడు. అప్పుడు బాలు రవి వెళ్లి సంజయ్కి అన్ని రూమ్స్ చూపిస్తారు. బావా ఈ రూమ్ మాత్రం వద్దు అంటూ కావాలనే మనోజ్ రూమ్ గురించి పదే పదే చెబుతాడు బాలు. అది బాలు రూమ్ అనుకుని ఆ రూమ్ కావాలని ఫిక్స్ అయిపోతాడు సంజయ్. మనోజ్ తల పట్టుకుంటాడు. అంతా కలిసి భోజనానికి కూర్చుంటారు. నీకోసం వెండి ప్లేట్ అని ప్రభావతి పెడుతుంది. అది మా తాతయ్యది, నాకోసం మా నాన్నిచ్చారు అనంటాడు బాలు. ఒకరు తిన్న ప్లేట్లో నేను తినను అంటాడు. కాసేపు సెటైర్స్ వేస్తాడు బాలు. ఆ తర్వాత అంతా కలిసి మేడ మీదికి చేరుతారు. బాలు, మీనా, రవి, శృతి, మౌనిక, సుశీలమ్మ మేడపై కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. వచ్చినప్పటినుంచి చూస్తున్నా, ఎవరితో మాట్లాడినా కయ్యమంటున్నాడు అంటాడు బాలు. నీకలా అనిపించిందా? సంజయ్ మాట్లాడుతుంటే నాకు భౌభౌ అని సంజయ్పై అంతా కలిసి సెటైర్లు వేసుకుంటారు. నీకేదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు. బాలు రెంచు తీస్తాడు, రవి గరిటె తీస్తాడు, నేను క్రికెట్ బ్యాట్ తెస్తాను, మీనా ఇటుకరాయి తెస్తుంది అని శృతి అంటుంది. నిజంగా నువ్వు సంతోషంగానే ఉన్నావా అని అడిగితే, మా ఆయన కోపం కేవలం బాలుపై మాత్రమే, నాపై కాదు, నన్ను బాగానే చూసుకుంటున్నారు అని అబద్ధం చెప్తుంది మౌనిక. ఆ మాటలన్నీ వింటాడు సంజయ్. కోపంగా మేడ మీదకొచ్చి మౌనికను కిందికి పిలుచుకు వెళతాడు. మీ అన్నయ్యలు వదినలు నన్ను అవమానిస్తూ ఉంటే, నాపై జోక్స్ వేస్తుంటే నువ్వు తప్పు అని చెప్పకుండా నవ్వుతావా? ఇంటికెళ్లాక అప్పుడుంటుంది నీకు అని బెదిరిస్తాడు. అది కాదండి అని మౌనిక చెప్పేలోగా కోపంగా రూంలోకి వెళ్లి తలుపేసేస్తాడు. మౌనిక చెయ్యి తలుపు సందులో ఉండిపోతుంది. మౌనిక వేళ్లు నలిగిపోతాయి. అమ్మా అంటూ మౌనిక అరవడంతో పరుగున వచ్చిన బాలు వాడేనా ఇలా చేశాడు అని కోపంగా డోర్ కొడతాడు. మీనా, మౌనిక బాలుని కంట్రోల్ చేస్తారు. రవి, శృతి కూడా సంజయ్పై ఫైర్ అవుతారు. సుశీల సర్ది చెప్పడంతో అంతా ఆగిపోతారు. మౌనిక ఏమైనా చిన్నపిల్ల, చదువుకోలేదా? పదే పదే మీరెందుకు ఆమె లైఫ్లో ఇన్వాల్వ్ అవుతారు అని కోప్పడుతుంది. మీనా, బాలు కొత్త బట్టలేసుకొచ్చి పెద్దవాళ్ల కాళ్లకు నమస్కరిస్తారు. ప్రభావతి కుళ్ళుకుంటూనే దీవిస్తుంది. ముందుగా పెళ్లయింది బాలు మీనాకే కాబట్టి ఈ ఇంటికి పెద్ద కోడలు మీనానే అవుతుంది అనంటుంది సుశీల. మీలో ఎవరూ ఫస్ట్ బిడ్డను కంటే వాళ్లకే నా ఆస్తి దక్కుతుంది అనే ఆఫర్ కూడా ఇస్తుంది సుశీలమ్మ. అక్కడితో ఈనాటి ఎపిసోడ్ పూర్తయిపోయింది.